Rajnath Singh గారు పీఓకే మీద సంచలన ప్రకటనలు చేశారు. అసలు ఏం చేశారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, Rajnath Singh గారు పీఓకే మీద సంచలన ప్రకటనలు అయితే చేయడం జరిగింది. అసలు ఏం చేశారు, ఎందుకని చేశారు?
Pakistan ఆక్రమిత కాశ్మీర్ అది భారత్లో భూభాగం, అది ఎప్పుడైనా సరే భారత్లో భూభాగం అవుతుందని చెప్పి చాలా కాలంగా చెప్తూ ఉన్నారు. ఈ Pakistan ఆక్రమిత కాశ్మీర్ అనేది ఒక పెద్ద ఇష్యూ. మరి అది Pakistan ఏమో అక్కడి నుంచి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ఉంది, దాన్ని కేంద్రంగా చేసుకుని. సో అందుకే పీఓకే అని అసలు భారత్లో భూభాగం, అది పీఓకే Pakistan ఆక్రమించేసింది, దాన్ని మనం ఓన్ చేసుకోవాలి, భారత్లో భూభాగం చేసుకోవాలి అనేది చాలా కాలంగా వినిపిస్తుంది. బీజేపీ వాళ్ళ ఎజెండాలో కూడా ఉంది, అది బీజేపీ ఎజెండాలో ఉంది.
ఉమ్,
నరేంద్ర modi గారే ఎప్పటికైనా పీఓకేని ఓన్ చేసుకుంటారని చెప్పేసి అనుకున్నారు. ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, పీఓకేని భారత్లో భూభాగంగా అనౌన్స్ చేస్తారని చెప్పి అనుకున్నారు. కానీ అది జరగలేదు. అర్ధాంతరంగా సీజ్ ఫైర్ మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు సంచలనమైనటువంటి ప్రకటనలు చేశారు పీఓకే మీద. ఏం చేశారు? పీఓకే అనేది భారత్లో భూభాగం, ఎప్పటికైనా అది పోరాడకపోయినా, భారతదేశం యుద్ధం చేయకపోయినా పీఓకేలో ఉండేటువంటి ప్రజలే తిరగబడి Pakistan నుంచి వేరయ్యి భారత భూభాగంలో చేరతారు అనేటువంటి ఒక స్టేట్మెంటు వ్యాఖ్యలు చేశారు. అది కూడా విదేశాల పర్యటనలో ఉన్నప్పుడు చేశాడు ఆయన.
ఉమ్,
ఆయన చేసినటువంటి ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది ప్రపంచవ్యాప్తంగా. ఎందుకనంటే పీఓకే మీద అసలు ఈ ప్రకటన చేశారంటే యుద్ధం చేసి తీసుకొచ్చుకుంటారా, లేదంటే పీఓకే అంటే Pakistan ఆక్రమిత కాశ్మీర్ భూభాగంలో ఏదైనా ఆపరేషన్ కొనసాగిస్తున్నారా అనేటువంటి ఒక చర్చ మొదలైంది. Pakistan ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత Pakistan కి సహజంగానే భయం పట్టుకుంది.
ఉమ్,
కారణం ఏంది? ఒకవైపు బెలూచిస్తాన్, ఇంకోవైపు పీఓకే. ఇప్పుడు బెలూచిస్తాన్లో ఉండేటువంటి బెలూచిస్తాన్ ఆర్మీ Pakistan మిల్ Pakistan ఆర్మీని తరిమి తరిమి కొడుతుంది, ఆర్మీని లేపేస్తుంది. Pakistan ఆర్మీని ఈజీగా లేపేస్తుంది బెలూచిస్తాన్ ఆర్మీ. మన ఆపరేషన్ సింధూర్ సందర్భంగా మనం చూసాం. ఒకవైపు ఆపరేషన్ సింధూర్ రెడీ అవుతుంటే, ఆపరేషన్ సింధూర్ జరుగుతుంటే, అదే సమయంలో బెలూచిస్తాన్ ఆర్మీ ఏం చేసింది? Pakistan ఆర్మీని లేపేసింది, కొన్ని వందల మందిని లేపేసింది బాంబులు పెట్టి. సో ఒకవైపు బెలూచిస్తాన్ ఆర్మీ తిరగబడుతుంది అక్కడ. సో పీఓకేలో ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు Pakistan తో కలిసి మేము ఉండలేము అనేటువంటి పరిస్థితికి వచ్చేసారు. అక్కడ భారతదేశానికి సంబంధించిన జెండాలు పట్టుకొని కొంతమంది మేము భారతదేశంలో కలుస్తాము అని చెప్పి ఉద్యమిస్తున్నారు.
మేము Pakistan తోటి కలిసి ఉండం, మేము భారతదేశంలో కలుస్తామని చెప్పి ఉద్యమిస్తున్నారు వాళ్ళు. అది గమనించినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు, మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేదు పీఓకే కోసం, అక్కడ ఉండేటువంటి ప్రజలు, ఆ భూభాగంలో ఉండేటువంటి ప్రజలే తిరగబడి Pakistan నుంచి మేము వేరుపడిపోయి మేము అసలు Pakistan లో మేము కలిసి ఉండము, మేము భారత్లో కలుస్తాము, భారతదేశంలో భాగస్వాములు అవుతామని చెప్పేసి అక్కడ పెద్ద ఎత్తున మీకు నినాదాలు వస్తున్నాయి అక్కడ ఉండే ప్రజల నుంచి. దాన్ని చూసిన తర్వాత ఎప్పటికైనా ఇవాళ కాకపోయినా రేపైనా సరే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ భారత భూభాగంలో కలు కలుస్తారు, అక్కడ ఉండే ప్రజలే కలుస్తారు. ఆ ప్రజల తిరుగుబాటుని ఎదుర్కోలేక Pakistan ఏ భూభాగం ఆ భూభాగాన్ని వదులుకుంటుంది అనే యాంగిల్లో ఆయన మాట్లాడారు. సో ఇది కొంచెం సంచలనంగా మారింది, సంచలనమైన అంశమే. ఎందుకనంటే పీఓకేలో ఉండేటువంటి వాళ్ళని ప్రొవోక్ చేస్తున్నారా భారతదేశం, అందుకే ఆ ఆ విధమైనటువంటి ఆపరేషన్ కొనసాగిస్తున్నారా, అందుకే వీళ్ళు ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చారా అనేటువంటిది ఇప్పుడు అంతర్జాతీయ సమాజంలో చర్చ జరుగుతుంది.
సరే, ఇప్పుడు పీఓకే ప్రజలు ఇప్పుడు భారతదేశంలో కలిస్తే కనుక మరి Pakistan వారు ఊరుకుంటారా? Pakistan వారు మళ్ళీ పీఓకే ప్రజల మీద ఏమైనా దాడి చేసే అవకాశం ఉందా?
చేస్తున్నారు కదా, మిలిటరీ ఉంటుంది కదా అక్కడ, Pakistan మిలిటరీ ఉంటుంది ఎప్పుడు, Pakistan మిలిటరీ మీద తిరగబడుతున్నారు అక్కడ, అక్కడ ఉండేటువంటి ప్రజలే తిరగబడుతున్నారు కదా. ఇప్పుడు బెలూచిస్తాన్ ఆర్మీ తిరగబడుతుంది కదా అక్కడ, అలాగే Pakistan అక్కడ పీఓకేలో కూడా అక్కడ ఉండేటువంటి ప్రజలు తిరగబడుతున్నారు, ఉండలేని పరిస్థితి ఉందని చెప్పి అంటున్నారు. ఎన్ని రోజులు ఆ విధంగా వాళ్ళు ఉద్యమాన్ని అణిచి అణిచివేస్తారు? ఇప్పుడు భారత స్వాతంత్ర ఉద్యమంలో కూడా బ్రిటిష్ వాళ్ళు అణిచేశారు, బట్ ఉద్యమం చేసి స్వాతంత్ర ఉద్యమం చేసి చేస్తే భారతదేశాన్ని ప్రకటించారు కదా, భారతదేశం నుంచి వెళ్ళిపోయారు కదా బ్రిటిష్ బ్రిటిషర్స్. సో అలాగే వాళ్ళు అక్కడ బలంగా ప్రజలు తిరగబడినప్పుడు Pakistan మిలిటరీ అణిచివేయగలదా? అణిచివేసే పరిస్థితి ఉండదు. పైగా Pakistan ఆర్థికంగా పుష్కలంగా ఉన్నటువంటి దేశం అంటే కాదు. ఇవాళ అక్కడ నిరుద్యోగం కానీ లేదంటే ఆహార భద్రత కానీ ఏమీ లేవు అక్కడ, మౌలిక వనరులు లేవు, అప్పుల్లో ఉంది, సంక్షోభంలో ఉంది, ఆర్థిక సంక్షోభంలో. ప్రైమ్ మినిస్టర్ని ఎప్పుడు జైల్లో పెడతారో తెలియదు, అమెరికా ఎలా చెప్తే అలా ఆడుతుంది అది ఆ దేశం. సో కాబట్టి ఇలాంటి పరిస్థితుల నడుమ మీకు పీఓకే అది కాపాడుకోగలదు అనేటువంటి నమ్మకం ఉండదు, సహజంగా ఉండదు పీఓకేని కాపాడు. పైగా పీఓకేకి ఇష్టం లేదు, అమెరి అమెరి మన Pakistan తోటి కలిసి ఉండటం అనేది ఇష్టం లేదు. అలాంటప్పుడు ఆ భూభాగాన్ని ఎంతకాలం పాటు వాళ్ళు కాపాడుకోగలుగుతారు? స్థానికంగా ఉండేటువంటి వాళ్ళని కాదని ఎంతమంది మిలిటరీని పెట్టినా కానీ అణిచివేయలేరు కదా. ఆఫ్ఘనిస్తాన్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా మిలిటరీ వచ్చింది, కొన్ని సంవత్సరాల పాటు పోరాడింది, లాస్ట్కి ఆఫ్ఘనిస్తాన్ వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా అమెరికా దళాలు, స్థానికులను ఎదుర్కోలేక. ఇవన్నీ కనబడుతున్నాయి కదా మనకి దృష్టాంతాలు. పైగా ఈ మధ్యకాలంలో సౌదీ రాజు సౌదీకి రాజుతోటి కలిసి సౌదీ రాజా ప్రకటించాడు, Pakistan మీద దాడి జరిగితే మా మీద కూడా దాడి జరిగినట్టే అని. Pakistan ప్రధానమంత్రి కూడా సౌదీ మీద ఏదైనా జరిగితే మా మీద జరిగినట్టే అన్నారు. ఇది ఇచ్చిపుచ్చుకునే దూరంలో వాళ్ళు మాట్లాడిన తర్వాత ఈ స్టేట్మెంటు రాజ్నాథ్ సింగ్ గారు ఇవ్వడం అనేది కొంత సంచలనమే. ఇంకోటి ఏంటంటే ఇస్లామిక్ కంట్రీస్ అన్నీ కూడా ఇస్లామిక్ నాటో అనేది ఒకటి ఏర్పాటు చేయాలి, Arab Arab NATO Arab NATO Arab countries అన్నీ కలిపి అరబ్ నాటో అనేది ఒక ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మధ్య ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో Pakistan మీద యుద్ధం వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా అంటే లేదు. Pakistan మీద యుద్ధం చేస్తే ఆ దేశానికి నష్టపోవచ్చు, ఆ దేశాన్ని ఓడిపోవచ్చు, ఆ దేశం ఓడ ఓడించవచ్చు ఆ దేశాన్ని. కానీ యుద్ధం చేయాలంటే యుద్ధం ఆరంభించడం ఈజీ, దాన్ని ఎప్పుడు ఎలా ఆగిపోతుందో తెలియదు కదా. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ అణ్వాయుధాలు ఉన్నాయి, సాంకేతిక పరిజ్ఞానం ఉంది, ఒకవైపు టర్కీ సపోర్ట్ చేస్తుంది Pakistan కి, ఇంకొక వైపు అమెరికా సపోర్ట్ చేస్తుంది, మరోవైపు పక్కలో బల్లంలాగా చైనా ఉంది భారతదేశానికి. ఇలాంటి పరిస్థితుల నడుమ యుద్ధం చేస్తే Pakistan పీఓకేని ఆక్రమించుకుంటే ఎలాంటి పరిస్థితులు వస్తాయో తెలుసు. అందుకే దౌత్యపరంగా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో తిరగబడితే కనుక, అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరగబడితే అప్పుడు ఆటోమేటిక్గా పీఓకే వస్తుంది అనేది. యుద్ధం చేసి తీసుకొస్తారా అని అంటే కాదు, యుద్ధం చేసి కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజల ద్వారానే తీసుకొస్తామని చెప్పి రాజ్నాథ్ సింగ్ గారు సంచలన ప్రకటన చేశారు. అలాంటి పరిస్థితి ఉందా అని అంటే ఉంది అని చెప్పి అనుకుని ఆయన ప్రకటన చేశారు. పీఓకే గురించి పీఓకే మనదే, మేము పీఓకేని ఆక్రమించేస్తామని చెప్పి దాదాపు సంవత్సరం క్రితం నుంచి ఆయన చెప్తానే ఉన్నారు. ఆపరేషన్ సింధూర్లో ఫస్ట్ అసలు టార్గెట్ ఏంటి అని అంటే పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకోవటమేను అని చెప్పి అనుకున్నారు. కానీ దాని జోలికి వెళ్ళాల. ఎందుకు వెళ్ళలేదంటే వ్యూహాత్మకంగా వెళ్ళాల, వ్యూహాత్మకంగానే దూరంగా ఉంది. లేదంటే భారత ఆర్మీ పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు. అక్కడ ఉండేటువంటి ప్రజల విసిగెత్తి Pakistan మీద వ్యతిరేకత వచ్చి ఆ Pakistan ఉండే పాలకుల్ని, Pakistan మిలిటరీని తన్ని వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టి వాళ్ళకై వాళ్ళే భారత భూభాగంలో కలవాలి, అప్పటి వరకు వెయిట్ చేయాలనేటువంటి వ్యూహాత్మకంగానే భారత ప్రభుత్వం వ్యవహరిస్తుంది. సో ఈ క్రమంలో ఇప్పుడు అంతర్జాతీయంగా జరుగుతున్నటువంటి పరిణామాల క్రమంలోనే పీఓకే గురించి మాట్లాడారు ఎవరు, రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడి ఉండొచ్చు అని చెప్పి అనుకుంటున్నారు. బట్ అంతర్జాతీయ సమాజంలో మాత్రం ఆయన చేసినటువంటి ఒక చిన్న వ్యాఖ్య చర్చనీయాంశమైంది. అంటే మళ్ళీ యుద్ధం చేస్తారా Pakistan తోటి పీఓకే కోసం అని. అందుకే క్లారిటీ ఇచ్చారు, పీఓకే కోసం మేము యుద్ధం చెయ్యము, యుద్ధం చెయ్యము, మేము యుద్ధం చేయకుండానే పీఓకే మాకు వస్తుంది అని చెప్పి ఆయన క్లారిటీ ఇచ్చారు.
Thank you sir.
Thank you.